VTV Telangana news కి స్వాగతం. బతుకమ్మ సినిమా హీరో విజయ్ భాస్కర్ గారి జన్మదిన వేడుకలు వనస్థలిపురంలోని రెడీ టు సర్వ్ ఫౌండేషన్ లో వృద్ధుల నడుమ ఎంతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విజయ్ భాస్కర్ గారు వృద్ధుల నడుమ కేక్ కట్ చేయించి 10,000 రూపాయల ఫౌండేషన్ కు విరాళంగా అందించి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. జీవితంలో ప్రతి ఒక్కరూ సేవా దృక్పథాన్ని అలవర్చుకోవాలని కోరారు. ఎక్కడెక్కడో బయట పుట్టినరోజు వేడుకలు చేసుకుని డబ్బులు వృధా చేసుకోకుండా మీ దగ్గరలో ఉన్న అనాథాశ్రమాలలో, వృద్ధాశ్రమాలలో చేసుకోవాలని సూచించారు. అనంతరం ఫౌండేషన్ సభ్యులు, శ్రేయోభిలాషులు, వృద్ధులు విజయ్ భాస్కర్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని నిండు నూరేళ్లతో ఆయురారోగ్యాలతో జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ వ్యవస్థాపకులు పెద్ది శంకర్, హయత్ నగర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు భాస్కర్ సాగర్, తిన్నంత భోజనం నిర్వాహకులు గాంధీ మిర్యాల, ఉప్పుల ఉపేందర్ రెడ్డి, ప్రకాష్ సారిక తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు నా బర్త్డే సందర్భంగా రెడీ టు సర్వ్ ఓల్డేజ్ హోమ్లో అన్నదాన కార్యక్రమం, కేక్ కట్ చేయడం జరిగింది. మా శ్రేయభిలాషులు మా సార్ భాస్కర్ సాగర్ ఆధ్వర్యంలో అండ్ మా అన్నయ్య గాంధీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందండి. సో చాలా హ్యాపీగా ఉంది సార్. అంటే రెడీ టు సర్వ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఓల్డేజ్ హోమే కాకుండా ప్రతి సండే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అన్నదానం చేస్తున్నారు. దాంట్లో నేను ఒక భాగమయ్యి నాకు తోచింది ఒకసారి వాలంటీర్కి వెళ్తున్నాను ఫ్రీగా, ఒకసారి నేను ఒక రైస్ బ్యాగ్ డొనేట్ చేస్తున్నాను. అది కాకుండా ఈ రోజు భగవంతుడు ఆశీస్సులతో కొత్తగా నా ప్రయాణం ఇప్పటికీ 9th times అయింది. ఈరోజు 10th time and Chiranjeevi blood బ్యాంక్లో బ్లడ్ ఇచ్చి ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి భగవంతుని ఆశీస్సులతో ప్రతి సంవత్సరం 3 సార్లు బ్లడ్ ఇవ్వాలని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే భోజనం ఒక పూట కడుపు నింపుతుంది, బ్లడ్ అనేది ఒక మనిషి ప్రాణాన్ని కాపాడుతుంది. సో అన్నదాన కార్యక్రమాలు ఎలా జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ నుంచి కూడా నేను బ్లడ్ ఇవ్వాలనుకుంటున్నాను every year 3 times. Thank you so much. అంటే మీ అందరి ఆశీస్సులు, బ్లెస్సింగ్స్ ఇలాగే ఉండాలి. టైం తీసుకొచ్చినందుకు thank you Bhaskar Sagar sir, me blessings and thank you మా ఆల్ టీమ్. అలాగే ప్రతిసారి మమ్మల్ని వెన్నంటుండి గైడెన్స్ చేస్తూ నిజంగా ఇలాంటి కార్యక్రమాల్లో నేను చేస్తున్నానంటే మా శంకర్ గారి ఆధ్వర్యంలో ఆయన సహకారము సాయం లేని నేను ఏం చేయలేను. ఎందుకంటే ఎలా చేయాలి అసలు ముందు నాకు ఈ ఐడియా లేదు. బట్ నేను హైదరాబాద్ వచ్చినప్పుడు అసలు తినడానికి తిండి లేకుండా అసలు ఎలా ఉండాలో కూడా నాకు తెలియదు. అలాంటిది 25 ఇయర్స్లో దేవుడి దయవల్ల ఒక స్టేజ్కి వచ్చాను. సెటిల్ అయ్యామంటే లైఫ్ ఎప్పుడు సెటిల్ అవ్వమండి, సాటిస్ఫాక్షన్ లేనిది ఎప్పుడు లైఫ్ ఉండదు. సో ఉన్న దాంట్లోనే చేయాలి అని సంతోషం, తృప్తి కలిగినప్పుడే మనం అది చేయగలుగుతాం. నిజంగా అందరికి ఒక మాట చెప్తున్నాను, మీరు మీ బర్త్డే ఉన్నప్పుడు మీ పక్కన ఓల్డేజ్ అమ్మ లేదు మీరు రోడ్డు మీద వెళ్తే నలుగురికైనా ఒక ప్లేట్ ఇడ్లీ, 4 ప్లేట్లు ఇడ్లీ తీసుకుపోయి మీ ఫ్రెండ్ బర్త్డేకి ఎవరికైనా దానం చేయండి, తెలియని సంతోషం వస్తుంది. మీరు 2000 3000 పార్టీ చేసుకున్న రాని సంతోషం పొద్దుగాలతో మళ్ళీ అది అయిపోతుంది. కానీ మీరు ఒక ఫ్రెండ్కు ఏదో ఒక గిఫ్ట్ ఇస్తే ఆ సంతోషం వేరేగా ఉంటుంది. ఇలాంటి అమ్మల, తల్లుల, అందరి తండ్రుల ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉంటాయని మనస్ఫూర్తిగా thank you so much.
మిత్రుడు శ్రేయోభిలాషి అయినటువంటి ప్రముఖ సినీ నటుడు విజయభాస్కర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, మనం ఇలా ఎంతో సంపాదించడం, ఎన్నో చేస్తుంటాం. కానీ సంపాదించడం కొంతైనా మనకు ఇట్లాంటి పేద వాళ్ళకు సహాయం చేయాలన్న ఉద్దేశం రావడం చాలా తక్కువ మందికి ఉంటారు. ఇలా సినిమాలో అంటున్నాం, ఎంతో మంది ఫ్రెండ్షిప్లో ఎంతో మందిని చూస్తున్నాం. బర్త్డే చేసుకుంటారు, కానీ వాళ్ళ బర్త్డే అనగానే వాళ్ళు ఎక్కడో ఫైవ్ స్టార్ ఎక్కడో ఎక్కడో ఫామ్ హౌస్లో చేసుకోవడం కాదు, అది తృప్తి కాదు, ఉండదు. కానీ ఇట్లాంటి వాళ్ళను ఒక అనాథాశ్రమం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు కూడా సహాయం చేయాలన్న ఉద్దేశంతో తను సెలెక్ట్ చేసుకున్నటువంటి ఇట్లాంటి ప్లేస్ ఏదైతుందో చాలా మంచి ఆలోచన తనకి. తను చేయడమే కాకుండా ఇతర వాళ్ళ మిత్రులను కూడా తీసుకురావచ్చి ఇట్లాంటి ఆశ్రమానికి సహాయం చేయాలని వాళ్ళ ప్రోత్సహించినటువంటి మా మిత్రుడు భాస్కర్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి వారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.